తెలివైన కోడిపిల్ల. అనగనగా ఒక ఊరిలో ఒక kodi ఒక గూటిలో నివసిస్తూ ఉంది. అది తన గూటిలో పన్నెండు గుడ్లను పెట్టింది. ఆ గుడ్లను పొదిగింది. పది గుడ్లలో నుండి చిన్న చిన్న బుజ్జి బుజ్జి పిల్లలు బయటికి వచ్చాయి. ఇంకా రెండు గుడ్లు మాత్రం అలానే ఉన్నాయి. చిన్న కోడి పిల్లలు అన్నీ అరుస్తూ ఉంటే తల్లి kodi మిగిలిన రెండు గుడ్లను గూటిలోనే ఉంచి పది పిల్లలను ఆహారం కోసం అడవిలోకి తీసుకెళ్ళింది. అలా తల్లి kodi అడవిలోకి వెళ్ళిన తర్వాత కొద్దిసేపటికి మిగిలిన రెండు గుడ్లలో ఒక గుడ్డులో నుండి మరొక కోడిపిల్ల బయటకు వచ్చింది. ఆ కోడిపిల్ల గుడ్డులో నుండి బయటకు రాగానే అటు ఇటు చూసింది. తన తల్లి ఎక్కడా కనిపించలేదు. తన తల్లి కనిపించకపోవడంతో ఆ కోడిపిల్ల చాలా బాధపడింది. తన తల్లి ఎవరో ఎలాగైనా తెలుసుకోవాలని అనుకుంది. ఆ చిన్న కోడిపిల్ల తన చిన్ని చిన్ని రెక్కలను ఆడిస్తూ ఆ గూటిలో నుండి ఎగురుకుంటూ బయటకు వచ్చింది. తన తల్లిని వెతకడం కోసం అడవిలోకి బయలుదేరింది. అమ్మ కోసం చూస్తూ అడవిలో అలా నడుచుకుంటూ వెళుతూ ఉంది. అలా వెళుతూ ఉండగా దారిలో గడ్డి మేస్తున్న ఒక ఆవు కనిపించింది. ఆవు దగ్గరికి వెళ్ళి ఆవునే చూస్తూ ఉంది. అప్పుడు ఆ ఆవు, కోడిపిల్ల, నువ్వు నన్నే ఎందుకు చూస్తున్నావు అని అడిగింది. అప్పుడు ఆ కోడిపిల్ల, నువ్వు మా అమ్మవా అని ఆ ఆవును అడిగింది. అప్పుడు ఆ ఆవు ఆ కోడిపిల్లతో, నన్ను చూడు, నేను ఎంత పెద్దగా ఉన్నాను, మీ అమ్మ నాకంటే చాలా చిన్నగా ఉంటుంది, నేను మీ అమ్మను కాను అని చెప్పింది. అప్పుడు ఆ చిన్న కోడిపిల్ల అమ్మ కోసం వెతుకుతూ ముందుకు నడవసాగింది. అలా నడుస్తూ వెళుతూ ఉండగా దారిలో గడ్డి మేస్తున్న ఒక మేక కనిపించింది. ఆ చిన్న కోడిపిల్ల ఆ మేక దగ్గరికి వెళ్ళి, నువ్వు ఆవు కంటే చిన్నగా ఉన్నావు, నువ్వు మా అమ్మవా అని ఆ మేకను అడిగింది. అప్పుడు ఆ మేక ఆ కోడిపిల్లతో, ఆవు కంటే నేను చిన్నగా ఉన్నాను, కానీ చూడు నాకు నాలుగు కాళ్ళు ఉన్నాయి, మీ అమ్మకు నీలాగే రెండు కాళ్ళు మాత్రమే ఉంటాయి, అలాగే రెండు రెక్కలు కూడా ఉంటాయి, నేను మీ అమ్మను కాను అని చెప్పింది. ఆ చిన్న కోడిపిల్ల మళ్ళీ వాళ్ళ అమ్మను వెతుక్కుంటూ అక్కడి నుండి ముందుకు నడవసాగింది. అలా నడుచుకుంటూ వెళుతూ ఉండగా చెట్టుపై నుండి కావు కావుమని ఒక శబ్దం వినిపించింది. అప్పుడు ఆ కోడిపిల్ల చెట్టుపైకి చూసింది.
ఆ చెట్టు పైన ఒక కాకి కనిపించింది. కోడిపిల్ల ఆ మేక చెప్పిన మాటలు గుర్తు చేసుకొని ఆ కాకితో, నీకు రెండు కాళ్ళు రెండు రెక్కలు కూడా ఉన్నాయి, నువ్వు మా అమ్మవా అని ఆ చిన్ని కోడిపిల్ల ఆ కాకిని అడిగింది. నాకు రెండు కాళ్ళు రెండు రెక్కలు కూడా ఉన్నాయి, కానీ నేను మీ అమ్మను కాను. నేను మీ అమ్మ కంటే ఎక్కువ ఎత్తు ఎగరగలను. మీ అమ్మ నాకంటే పెద్దగా ఉంటుంది. నా కాళ్ళ కంటే మీ అమ్మ కాళ్ళు పొడవుగా ఉంటాయి. అలాగే మీ అమ్మ నాలాగా కావు కావుమని అరవదు అని ఆ కాకి కోడిపిల్లతో చెప్పింది. కాకి చెప్పిన మాటలు విన్న కోడిపిల్ల నిరుత్సాహంతో చాలా బాధపడింది. నిరాశగా బాధగా ఉన్న కోడిపిల్లను చూసి కాకికి జాలి వేసింది. నువ్వు బాధతో నిరుత్సాహపడకు, అలాగే ముందుకు వెళ్ళు, ప్రయత్నించు, నీకు మీ అమ్మ తప్పకుండా కలుస్తుంది అని కాకి ఆ చిన్ని కోడిపిల్లతో చెప్పింది. అలా కాకి చెప్పిన మాటలతో ఉత్సాహం తెచ్చుకొని ఆ చిన్ని కోడిపిల్ల మళ్ళీ వాళ్ళ అమ్మని వెతుక్కుంటూ ముందుకు నడవసాగింది. అలా నడుచుకుంటూ వెళుతూ ఉండగా ఆ దారి పక్కనే ఒక పెద్ద చెరువులో నుండి క్వాక్ క్వాక్ అంటున్న ఒక బాతు కనిపించింది. కాకి చెప్పిన పోలికలు ఉండడంతో కోడిపిల్ల బాతును చూసి చాలా సంతోషించింది. అమ్మా అమ్మా అని గట్టిగా అరుస్తూ ఆనందంతో పరిగెత్తుకుంటూ బాతు దగ్గరికి వెళ్ళింది. బాతు విచిత్రంగా కోడిపిల్లను చూసింది. అప్పుడు ఆ చిన్ని కోడిపిల్ల ఆ బాతుతో ఇలా అన్నది, అలా చూస్తావేంటమ్మా, నేను నీ బిడ్డను అని ఆ బాతుతో అన్నది. అయ్యో కాదు తల్లి, నేను మీ అమ్మను కాను అని బాతు చెప్పింది. బాతు మాటలు విన్న కోడిపిల్ల చాలా బాధపడింది. నేను ఇంకా ఎప్పటికీ మా అమ్మను కలుసుకోలేనని వెక్కి వెక్కి ఏడవసాగింది. అలా ఏడుస్తున్న కోడిపిల్లను చూసి బాతుకు చాలా జాలి వేసింది. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు తల్లి అని ఆ చిన్ని కోడిపిల్లను బాతు అడిగింది. అప్పుడు ఆ కోడిపిల్ల ఏడుస్తూ తనకు జరిగినదంతా చెప్పింది. కోడిపిల్ల చెప్పినదంతా విన్న బాతు ఆ కోడిపిల్లతో ఇలా అన్నది, మీ అమ్మ నాలాగా క్వాక్ క్వాక్ అనదమ్మా, కొక్కరొక్కో అని అంటది అని చెప్పింది. అప్పుడే చెరువుగట్టు పక్కన ఉన్న చెట్టు మీద ఒక పావురం వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలన్నీ విన్నది. బాధపడుతున్న కోడిపిల్లకు సహాయం చేయాలని పావురం అనుకుంది. వెంటనే పావురం ఆ కోడిపిల్ల దగ్గరకు వచ్చి వాలింది. నువ్వు ఈ చెరువుగట్టు చివరిదాకా వెళ్ళు, అక్కడ నీకు మీ అమ్మ తప్పకుండా కనిపిస్తుంది అని చెప్పి పావురం ఎగిరిపోయింది.
ఆ కోడిపిల్ల వెంటనే పావురం చెప్పిన వైపుకు వెళ్ళసాగింది. అలా కొంత దూరం వెళ్ళగానే ఆ కోడిపిల్లకు కుక్కరొక్కో అనే శబ్దం వినిపించింది. కోడిపిల్ల ఆ శబ్దం వినిపిస్తున్న వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అక్కడ ఒక తల్లి kodi కనిపించింది. రెండు కాళ్ళు, రెండు రెక్కలు కాకి కంటే పెద్దగా ఉంది. కుక్కరొక్కో అని కూడా అంటుంది. కాబట్టి తప్పకుండా మా అమ్మే అని అనుకుంది. అప్పుడు ఆ కోడిపిల్ల వెంటనే సంతోషంతో పరిగెత్తుకుంటూ తన తల్లి దగ్గరికి వెళ్ళింది. అమ్మా అమ్మా అని పిలిచింది. ఆ తల్లి kodi చాలా సంతోషపడుతూ తన బిడ్డను దగ్గరగా తీసుకొని ప్రేమతో కౌగిలించుకుంది. ఆ కోడిపిల్ల తన తల్లి ఒడిలో ఒదిగిపోయింది. తల్లి ప్రేమతో తన బిడ్డతో ఇలా అన్నది, నువ్వు గూటిలోనే ఉండకుండా ఇలా నా దగ్గరికి ఎందుకు వచ్చావు తల్లి? నేను మీ ఆహారం కోసమే బయటికి వచ్చాను. ఆహారం తీసుకొని మళ్ళీ తిరిగి నీ దగ్గరికి వచ్చేదాన్ని కదా అని చెప్పింది. తన బిడ్డ ఇంత దూరం అమ్మను వెతుక్కుంటూ వచ్చింది అని సంతోషంతో ఆశ్చర్యం చెంది అసలు తన దగ్గరికి ఎలా వచ్చిందో అని తెలుసుకోవడానికి తన చిన్ని తల్లిని కుతూహలంగా అడిగింది. అప్పుడు ఆ చిన్ని కోడిపిల్ల తన ముద్దు ముద్దు మాటలతో జరిగినదంతా తన తల్లికి చెప్పింది. ఆ చిన్ని తల్లి చెప్పిన మాటలు విన్న తల్లి kodi తన బిడ్డ యొక్క తెలివితేటలకు, ధైర్యానికి చాలా సంతోషించింది. తన బిడ్డను మెచ్చుకుంది.